భూతాలు చేసిన పెళ్లి మూడవ భాగం. కాలక్రమాన షమ్స్ బస్రా చేరుతూనే సుల్తాను వద్దకు వెళ్ళి తన అధికార పత్రాలు చూపాడు. నూర్ అల్దీన్ తన వజీరుగా ఉండేవాడని, అతను చనిపోయి 15 ఏళ్ళయిందని, అతని భార్య తన వెనకటి వజీరు కుమార్తె అని, ఆమె ఇంకా బస్రాలోనే ఉన్నదని షమ్స్కు చెప్పాడు సుల్తాను. షమ్స్ వెంటనే నూర్ భార్య వద్దకు వెళ్ళాడు. భర్త చనిపోయి కొడుకు దేశాలు పట్టిపోయి అతని జాడ తెలియక శోక సముద్రంలో మునిగి ఉన్న ఆమెకు షమ్స్ తన కుమార్తె పెళ్లి వృత్తాంతం చెప్పి, మీ కొడుకు దైవికంగా నాకు అల్లుడై అంతలోనే జాడ తెలియకుండా ఇటు వెళ్ళిపోయాడు. వాడి చిహ్నంగా నా కూతురు ఒక పిల్లవాణ్ణి కన్నది. నాకులాగే మీకు కూడా వాడు మనవడు. వాడికి అజీబ్ అని పేరు పెట్టుకున్నాం. వాణ్ణి కూడా నా వెంట తెచ్చాను అన్నాడు. నూర్ భార్య ఈ మాటలు వింటూనే కొంత చైతన్యం పొంది ఇంటి నుంచి వెళ్ళిపోయాక తనకు కొడుకు కొంతకాలమైనా బతికి ఉండి ఒక కొడుకును కూడా కన్నందుకు ఆమె సంతోషించింది. అజీబ్ను తన ఇంటికి పిలిపించి వాణ్ణి కౌగలించుకుని ఆనందాశ్రువులు రాల్చింది. ఇకనైనా మనమంతా ఒకచోటే కలిసి ఉందాం, మీరు కూడా మా వెంట కైరోకు రాకూడదా అన్నాడు షమ్స్. ఈ మాట వినడమే తడవుగా నూర్ భార్య తన సొత్తంతా పోగు చేసుకుని ప్రయాణానికి అవసరమైనవి అన్నీ సమకూర్చుకుని తన పరివారంతో సహా ప్రయాణానికి సిద్ధమైంది. షమ్స్ బస్రా సుల్తాన్ వద్దకు వెళ్ళి సెలవు అడిగాడు. సుల్తాన్ షమ్స్కు అనేక కానుకలు ఇవ్వటమే కాక ఈజిప్టు సుల్తానుకు ఇవ్వమని ఎన్నో కానుకలు షమ్స్కు ఇచ్చాడు. ఆ తర్వాత షమ్స్ తన మనవణ్ణి ఇద్దరు ఆడవాళ్లను వెంటబెట్టుకుని కైరోకు తిరుగు ప్రయాణం అయ్యాడు. ఈ తిరుగు ప్రయాణంలో వారు వెనకటి మాదిరే డమాస్కస్ నగరం వెలుపలి మైదానం మీద డైరాలు దించారు. నగరపు వర్తకులు, ఇతర ప్రముఖులు తన తాతగారి దర్శనానికి వచ్చి ఉన్న సమయంలో అజీబ్ సయ్యద్తో, బాబా, మనం ఊర్లో ఒకసారి వెళ్ళి వద్దామా? ఆనాడు నేను రాయిపెట్టి కొట్టానే ఆ మిఠాయి దుకాణం వాడు ఎలా ఉన్నాడో పాపం కనుక్కుందాం అన్నాడు. ఇద్దరూ కలిసి హసన్ దుకాణానికి వచ్చారు. హసన్ ముఖాన గాయం మచ్చ ఉండటం అజీబ్ చూశాడు. అతను గొంతెత్తి హసన్తో, నేను జ్ఞాపకం ఉన్నానా? నీ క్షేమం తెలుసుకుందామనే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను అన్నాడు. హసన్ తల ఎత్తి చూసి శరీరం అంతా పులకరించుతూ, రండి రండి, దయచేయండి, నా వంటకాలు రుచి చూడండి అబ్బాయి గారు. మిమ్మల్ని చూసినప్పటి నుంచి నా గుండె గుబ్బగుబ్బలాడుతున్నది, కానీ నేను ఆ రోజు మీ వెంట రావడం పెద్ద తప్పే అన్నాడు. ఈరోజు కూడా అజీబ్, సయ్యద్ హసన్ దుకాణంలో దానిమ్మ మురబ్బా తిన్నారు. తినడంలో అలా ఇలా కాకుండా పీకల దాకా తిన్నారు. తినటం అయినాక హసన్ వారి చేత కస్తూరి గులాబీ పరిమళం గల షర్బత్ తాగించాడు. అప్పటికి సూర్యాస్తమయం కావచ్చింది. వాళ్ళిద్దరూ హసన్ వద్ద సెలవు పుచ్చుకుని చకచకా నడుస్తూ కొద్దిసేపట్లో తమ శిబిరం చేరుకున్నారు. నూర్ భార్య తన మనవణ్ణి చూస్తూనే, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావురా? ఎప్పుడు అనగా తిన్నావో, ఆకలి వేస్తూ ఉండి ఉంటుంది, తినటానికి పెడతాను, కూర్చో, నువ్వు కూడా కూర్చో సయ్యద్ అంటూ లోపలికి వెళ్ళి పింగాణి గిన్నెలలో దానిమ్మ మురబ్బా తాను స్వయంగా కనిపెట్టిన ప్రసిద్ధ దినుసు తెచ్చి వారిద్దరి ముందు పెట్టింది. తినటమే? నా వల్ల కాదు అన్నాడు సయ్యద్. అజీబ్ తినేవాడిలాగా కొంచెం మురబ్బా నోట్లో పెట్టుకున్నాడు, కానీ మింగలేకపోయాడు. అతను ఆమదం తాగిన వాడిలా మొహం పెట్టి, వద్దు, ఇదేమీ బాగాలేదు బామ్మ అన్నాడు. ఓర్ని, నా వంటకే తప్పు పట్టావుగా, పిండి వంటలు మిఠాయిలు నాలాగా చేయగలవాడు ఎవడున్నాడ్రా? చేస్తే మీ నాన్న చేయాలి, కానీ వాడికి నేనేగా నేర్పాను అన్నది నూర్ భార్య పౌరుషంగా. లేదులే బామ్మ, ఇలాంటి మురబ్బాయే ముందు ఒక మిఠాయి దుకాణంలో తిన్నాం, మళ్ళీ తాతతోనూ అమ్మతోనూ చెప్పకు, ఆ దుకాణం వాడు చాలా బాగా చేశాడు, దాని వాసన ఏం వాసన, ఏం రుచి, ఇది దాని ముందు ఎందుకో పనికిరాదు బామ్మ అన్నాడు అజీబ్. నూర్ భార్య ఆగ్రహంతో సయ్యద్ కేసి తిరిగి, వెధవ, కుర్రవాణ్ణి అడ్డమైన మిఠాయి దుకాణాలలోనూ తినిపించి పాడు చేస్తున్నావా అన్నది. మేము దుకాణం పక్కగా వెళ్ళాం కానీ లోపలికి పోనీలేదు దొరసాని గారు అన్నాడు సయ్యద్. లోపలికి వెళ్ళి తిన్నానులే బామ్మ అన్నాడు అజీబ్. విషయం వజీరు షమ్స్ దాకా వెళ్ళింది. ఆయన స్వయంగా అడిగినా కూడా సయ్యద్ మేము ఆ దుకాణంలోకి వెళ్ళి తినలేదు అని అబద్ధమాడాడు. అలా అయితే ఈ మురబ్బా అంతా నేను చూస్తుండగా తిను అన్నాడు షమ్స్. సయ్యద్ కళ్ళు తేలవేసి తాను మిఠాయి దుకాణంలో పీకల దాకా మురబ్బా తిన్నానని, అలాంటి వంటకం తన జన్మలో ఎన్నడూ తినలేదని, దాని ముందు ఈ మురబ్బా దిగదుడిపేనని ఒప్పుకున్నాడు. ఈ మాటలు విని షమ్స్ విరగబడి నవ్వాడు. నూర్ భార్య మాత్రం అవమానం పొందిన ఆగ్రహంతో, వెధవా, ఆ దుకాణానికి వెళ్ళి నువ్వు తిన్న మురబ్బా కొనుక్కురా, అది దీనికన్నా ఎలా బాగుందో చూస్తాను అన్నది. సయ్యద్ హసన్ దుకాణానికి వెళ్ళి, నీ మురబ్బాతో పెద్ద చిక్కే వచ్చింది, అది రుచి చూస్తారట, కాస్త అమ్ము, అద్భుతంగా ఉండాలి సుమా, లేకపోతే నా వీపు చిట్లిపోతుంది అన్నాడు. హసన్ ఒక పింగాణీ పాత్రలో ఈ మురబ్బా పెట్టి ఇస్తూ, నీకేమీ భయం వద్దు, ఈ మురబ్బా నాకన్నా బాగా చేయగలవారు ప్రపంచంలో ఎవ్వరూ లేరు, చేస్తే మా అమ్మే చేయాలి, ఆవిడ ఎక్కడో దూరదేశంలో ఉంది అన్నాడు. సయ్యద్ తెచ్చిన మురబ్బా రుచి చూస్తూనే నూర్ భార్య, ఇది చేసినవాడు నా కొడుకే, ఇలా చేయటం ఇంకెవరి వల్ల కాదు అన్నది ఆవేశంతో. ఈ మాట వినగానే షమ్స్ ఆలోచన శరవేగంతో కదిలింది. ఈ మిఠాయి దుకాణం వాడు తన అల్లుడే కావచ్చు, కాకపోవచ్చు. నూర్ కొడుకు హసన్ను తాను ఎన్నడూ చూడలేదు. వాణ్ణి తన కూతురు గాని వాడి తల్లి గాని చూసి చాలా ఏళ్ళయింది. అందుచేత మనిషిని గుర్తించడం చాలదు, వాడికి సరైన పరీక్ష పెట్టాలి. అది కూడా ఇక్కడ సాధ్యం కాదు. వాణ్ణి కైరోకు తీసుకుపోవాలి. ఇందుకుగాను షమ్స్ ఆలోచించి ఒక పెద్ద పథకం వేశాడు.
ఆయన వెంటనే డమాస్కస్ రాజప్రతినిధి దగ్గరకు వెళ్ళి తన సుల్తాన్ ఇచ్చిన అధికార పత్రాలు చూపాడు. రాజప్రతినిధి షంస్కు తగిన మర్యాదలన్నీ చేసి, తమకు నా వల్ల కావలసిన పని ఏమైనా ఉంటే సెలవియ్యండి అన్నాడు. ఈ ఊళ్ళో ఉండే ఒక మిఠాయి దుకాణం వాణ్ణి కైరోకు బందీగా పట్టుకుపోదలిచాను, మీ తోడ్పాటు అవసరం అన్నాడు షంస్. అదెంత పని అంటూ రాజప్రతినిధి కొందరు సాయుధ భటులను షంస్కు అప్పగించాడు. ఆయన ఆ భటులను తన మనుషులను హసన్ దుకాణానికి పంపుతూ, ఆ దుకాణాన్ని పెడరెక్కలు విరిచి కట్టి నా డేరాకు తీసుకురండి, వాణ్ణి మాత్రం ఏ పరిస్థితిలోనూ కొట్టవద్దు అని హెచ్చరించాడు. కొద్దిసేపట్లోనే భటులు వెళ్ళి హసన్ను కట్టి తెచ్చి షమ్స్ ముందర పెట్టారు. హసన్ కంగారు పడుతూ, అయ్యా, నా వల్ల ఏ నేరం జరిగింది అని అడిగాడు. ఆ మురబ్బా చేసింది నువ్వు కాదా అని అడిగాడు షమ్స్. అవును, అందుకని నన్ను ఉరి తీస్తారా ఏమిటి అన్నాడు హసన్. ఉరి తీయడంతో పోతుందనుకున్నావా అంటూ షమ్స్ ఒక పెద్ద కొయ్యపెట్టె తెప్పించి అందులో హసన్ పెట్టి తాళం వేయించాడు. ఆ పెట్టెను ఒక ఒంటె మీదకి ఎక్కించారు. అప్పుడే షమ్స్ గుడారాలు ఎత్తి కైరోకు బయలుదేరాడు. దారి పొడుగునా తాము భోజనానికి ఆగినప్పుడల్లా షమ్స్ హసన్ను కొయ్యపెట్టెలోంచి పైకి తీయించి అతనికి కూడా భోజనం పెట్టిస్తూ వచ్చాడు. ఒకసారి హసన్ షమ్స్తో, ఇదేమీ నాకు అర్థం కావటం లేదు, ఇంతకు నన్ను ఏం చేయబోతున్నారు అని అడిగాడు. నిన్న సిలువ వేయబోతున్నాం అన్నాడు షమ్స్. ఏ నేరానికి అని హసన్ మళ్ళీ అడిగాడు. ఏ నేరానికా? మురబ్బాలో మిరియాల పొడి తక్కువ వేసినందుకు అన్నాడు షమ్స్. హసన్ నేలకేసి చూస్తూ మౌనంగా ఉండిపోవటం చూసి ఆయన, ఏమిటి ఆలోచిస్తున్నావు అని అడిగాడు. ఏమీ లేదు, ప్రపంచంలో వెర్రిముండా కొడుకులు చాలామంది ఉన్నారు, కానీ నిన్ను మించినవాడు ఉండటం అసంభవం అన్నాడు. సిలువ వేయాల్సింది నిన్నే అన్నాడు హసన్ ఒళ్ళు మండి. ఆ రాత్రే షమ్స్ సపరివారంగా కైరో ప్రవేశించాడు. అతని పెట్టెను సిత్తల్ పెళ్లి జరిగిన హాలులో పెట్టించాడు షమ్స్. పడక గదిని ఆనాడు ఎలా ఉన్నదో అచ్చగా అలాగే అమర్చాడు. ఎక్కడ ఉండవలసిన వస్తువులు అక్కడ పెట్టించాడు. తన కుమార్తె చేత పెళ్లి కూతురు వేషం వేయించాడు. నిద్రలో ఉన్న హసన్ను పెట్టె తీయించి అతనికి కూడా పెళ్లినాటి దుస్తులు తొడిగించి నడవలో పడుకోబెట్టించాడు. ఒక రాత్రి వేళ హసన్ నిద్రలేచి కొత్త చోట ఉన్నందుకు ఆశ్చర్యపోయాడు. ఆ ప్రదేశం తాను ఎన్నడో కలలో చూసినట్టుగా ఉన్నది. అతను లేచి నడుచుకుంటూ పడక గదిలోకి వెళ్ళి మరింత ఆశ్చర్యపోయాడు. తన దుస్తులు, తలపాగా, డబ్బు సంచితో సహా తాను పెట్టిన వస్తువులన్నీ ఉన్న చోట ఉన్నట్టే ఉన్నాయి. అతను వాటిని పట్టుకుని చూసుకుని తనవేనని రూఢి చేసుకున్నాడు. డమాస్కస్లో తాను గడిపిన 15 ఏళ్ల జీవితము, తనను ఒక కుర్రవాడు చూడరావటము, వాడు తన దుకాణంలో మురబ్బా తినటము అంతా నిజం కావేమో అనుకున్నాడు. కానీ నుదురు తడుము చూసుకుంటే గాయం మచ్చ చేతికి తగిలింది.
కల కాదు, తాను డమాస్కస్లో ఒక మిఠాయి దుకాణం వాడికి పెంపుడైన మాట నిజం. ఇదే కల అయి ఉండవచ్చు. ఇంతసేపు ఎక్కడికి వెళ్లారు అని చిత్తల్ హసన్ కంఠం ప్రశ్నించటం వినిపించింది. 4 అడుగులు ముందుకు వెయ్యగానే అతనికి తన పెళ్లినాడు స్త్రీ కనిపించింది. హసన్ ఒక్క కేకపెట్టి మూర్ఛపోయాడు. షమ్స్ హసన్ ప్రవర్తన యావత్తు చాటు నుంచి గమనిస్తూనే ఉన్నాడు. ఆయన అనుమానాలన్నీ తీరిపోయాయి. ఇతనే హసన్ బద్రల్దీన్, తన అల్లుడు నూర్ కుమారుడు. తర్వాత హసన్ జరిగిందంతా తెలుసుకున్నాడు. అతని కష్టాలు గట్టెక్కాయి. ఏ తప్పు చేయకుండానే అతను అష్టకష్టాలు పడి చిట్ట చివరకు తల్లిని, భార్యను, కొడుకును చేరుకుని సుఖంగా జీవించాడు. కథ సమాప్తం.